ఈరోజు బైబిల్ ధ్యానము. యేసు రక్తము ద్వారా జయ జీవితము. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టియు తామిచ్చిన సాక్ష్యమును బట్టియు వానిని జయించి ఉన్నారు. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనము. క్రీస్తు రక్తము ద్వారా మనము పొందు ఒక దీవెన జయ జీవితమై ఉన్నది. యేసుక్రీస్తు రక్తము ద్వారా పాపము మీదను, సాతాను మీదను, వ్యాధుల మీదను, వంశపారంపర్యముగా సంక్రమించు వ్యాధులు, శాపనార్థములు, మంత్రశక్తులు, బాల్య సంబంధ వ్యాధులు మొదలైనవి, మరణభయం మీదను, భవిష్యత్తు కాలమును గురించిన భయము మీదను, వ్యాధి భయం మీదను మనము జయ జీవితమును పొందుచున్నాము. క్లుప్తముగా చెప్పవలనంటే, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్తము సాతానుకు, లోకమునకు మరియు పాపమునకు చెందిన దేని మీదనైనను మనకు జయమునిచ్చుటకు అద్వితీయ శక్తి గలదై ఉన్నది. అది గొర్రెపిల్ల రక్తము అని పిలువబడుచున్నది గాని సింహము యొక్క రక్తమని పిలువబడుటలేదు. మరొక విధముగా చెప్పినట్లయితే, క్రీస్తు రక్తము చేత మనము ఎడతెగక కడుగబడుచున్నప్పుడు మనము క్రమముగా గొర్రె పిల్లల వలె సాత్వికముగా దీన మనస్సు గల వారముగా మారుచున్నాము. మరియు నేను చూడగా, ఇదిగో, ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతము మీద నిలువబడి ఉండెను. 144,000 మంది ఆయనతో కూడా ఉండిరి. ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనము. దేవుని గొర్రెపిల్లతో నిలువబడి ఉండువారు స్వభావమునందు గొర్రెపిల్లలై ఉండవలెను. మనము ఎటువంటి రహస్య పాపమును దాచుకొనక సమస్తమును వెలుగులోనికి తెచ్చి వాటి కొరకై పశ్చాత్తాపపడి వాటిని ఒప్పుకోలు చేసి యేసు రక్తములో వాటిని కడుగుకొని ఆ విధముగా సమస్తమును జయించిన వారమై ఇప్పుడును నిత్యమునందంతటను ఆయన ఆశీర్వాదములను అనుభవించుటకు ప్రభువు సహాయము చేయునుగాక. జయించువాడు సమస్తమును స్వతంత్రించుకొనును. వీడియో యొక్క పూర్తి వివరణ కావాలంటే దయచేసి వివరణను చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.